మనం ఎలా ఉండాలి ఈ సంసారంలో, ఏ విధంగా మనం జీవితాన్ని గడపాలి. నిస్సంగ బుద్ధితో ఉంటే మనకి మనం చేసేటువంటి కర్మలు అంటుకోవు. ఒక గురువు గారు ఉన్నారు, ఒక ముగ్గురు శిష్యులు వెళ్తారు ఆయన దగ్గరికి. వెళ్ళి మమ్మల్ని శిష్యులుగా చేర్చుకోండి అంటారు. అయితే నేను మీకు పరీక్ష పెడతాను, ముగ్గురు విడివిడిగా రండి అంటారు. ముందు ఒక శిష్యుడు వస్తాడు. రాగానే నీకు దారిలో వెళ్తుంటే ఒక బంగారు నాణ్యాల మూట దొరికింది అనుకోండి, నీకు ఆయన యజమాని ఎవరు ఆ మూటను పోగొట్టుకున్నారో తెలిసారనుకో, ఏం చేస్తావు అన్నాడు. ఆయన ఏంటంటే వెంటనే ఆయనకి ఇచ్చేస్తాను అడ్రస్ కనుక్కొని తెలిస్తే అని. సరే మూర్ఖుడా పో అంటాడు గురువు. రెండో శిష్యుడు వస్తాడు, అదే మళ్ళీ ప్రశ్న వేస్తాడు, ఒక బంగారు నాణాల మూట దొరికితే ఏం చేస్తావని. ఆయన ఏమంటాడు, నాకు ఆ నిమిషంలో ఎవరు పోగొట్టుకున్నారో ఆయనకి ఇవ్వాలనిపిస్తే ఆయనకి ఇస్తాను, లేదు నా దగ్గరే అట్టు పెట్టుకుని నేనే అనుభవించాలనిపిస్తే నా దగ్గరే అట్టు పెట్టుకుంటాను అన్నాడు. పో, నీకు ఈ ప్రపంచం లేదు, వచ్చే ప్రపంచం లేదు, వెళ్ళిపో అన్నాడు. ఇంకా మూడో శిష్యుడు వస్తాడు, ఆయన అడుగుతాడు, నీకు అట్లనే దొరికినాయి అనుకోండి ఒక బంగారు నాణాల మూట, ఏం చేస్తావంటే భగవంతుడు నాకు ఏ విధమైనటువంటి సంకల్పాన్ని ఇస్తే అట్లా చేస్తాను, ఎవరైతే ఆ ధనాన్ని పోగొట్టుకున్నారో ఆయనకి ఇవ్వమని ఆయనకి సంకల్పాన్ని కలిగిస్తే ఆయనకి ఇస్తాను, లేదు నువ్వే అనుభవించు, నువ్వే నీ దగ్గర అట్టు పెట్టుకుంటే నేనే అట్టు పెట్టుకుంటాను అన్నాడు. అప్పుడు ఆ గురువు గారు, నువ్వు నిజమైన శిష్యుడి, నువ్వే నాకు శిష్యుడిగా ఉండటానికి అర్హుడు అంటాడు. మొదటివాడు ఏం చెప్తాడు, ఇక్కడ ఇంకా చాలా ఉంది ఎక్స్ప్లెనేషన్ వివరణ. మొదటివాడు నేను ఇచ్చేస్తాను అంటాడు. ఇచ్చేస్తాడని గ్యారంటీ ఏంటి? ప్రలోభానికి గురిగాడని. అంటే ప్రలోభానికి గురిగాడు, ఆ డబ్బులు తన దగ్గర అట్టు పెట్టుకోవడానికి గ్యారంటీ ఏంటి? నేను ఇచ్చేస్తాను మాటకి, కానీ ఇవ్వడు అని సందేహం లేదు. కాబట్టి మూర్ఖుడా నువ్వు పో, నువ్వు ఇస్తా ఉంటావు కానీ నువ్వు స్వార్థపరుడు నాకు తెలుసు, చాలా అంటే నాకు నా ముందు కొంచెం గొప్పలు చెప్పుకోవడానికి అలా చెప్పావు. రెండో వాడు ఏం చెప్తాడు, నాకే ఆ నిమిషంలో ఏమనిపిస్తే అలా చేస్తాడు. ప్రలోభానికి గురిగానేటువంటి వ్యక్తి ఎవరుంటాడు, ధనం ముందుకు వస్తే తప్పకుండా ప్రలోభానికి గురవుతాడు. కాబట్టి నాకు ఆ నిమిషంలో ఆయనకి ఇవ్వాలనిపిస్తే ఇస్తాను, లేకపోతే నా దగ్గర అట్టు పెట్టుకుంటాను. కానీ 99% తన దగ్గర అట్టు పెట్టుకున్నటువంటి వ్యక్తి ఆ రెండో వాడు కూడా. మూడో వాడు భగవంతుడిని స్మరించాడు కాబట్టి భగవంతుడు నాకు సంకల్పాన్ని కలిగిస్తే ఆ వ్యక్తికి ఇవ్వమని ఇస్తాను, లేకపోతే నా దగ్గరే అట్టు పెట్టుకోమని పెట్టుకుంటే అట్టు పెట్టుకుంటాను. కానీ భగవంతుడు నామాన్ని చెప్పాడు కాబట్టి, భగవంతుడిని తీసుకొచ్చుకున్నాడు కాబట్టి తన జీవితంలోకి తప్పకుండా ఆ వ్యక్తి ధర్మానుష్ఠాన పరుడే అవుతాడు. ఎందుకంటే భగవంతుడు గుర్తుకొచ్చాడు కాబట్టి ఆ మూట చూడగానే. భగవంతుడు ఎప్పుడు కూడా సంకల్పం నీ దగ్గర అట్టు పెట్టుకుని స్వార్థ సంకల్పాన్ని కల్పించడు. అందుకని ప్రపంచంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు మనం అన్ని బాధ్యతలు నెరవేర్చుకుంటూ కూడా మన కర్తవ్యాన్ని చేస్తూ కూడా ఇదంతా కూడా నేను భగవంతుడి చేతిలో ఉపకరణాన్ని ఆయనే చేస్తున్నాడు అని అనుకుంటే మనకన్ని కూడా కర్మలన్నీ కూడా సక్రమ కర్మలు అవుతాయి. అవేవి కూడా మనకు అంటుకోవు. మనం ఈ కర్మ, ఈ పరిపాకం నుంచి, ఈ కర్మ బంధం నుంచి మనం విడిపడటానికి వీలుంటుంది. ఇప్పుడు మన జీవితంలో భగవంతుడికి అంత స్థానం ఇవ్వలేదు మనం. ఇంకా మనకి ఎన్నిసార్లు గుర్తొస్తాడు భగవంతుడు, మన సంకల్పం ఎన్నిసార్లు గుర్తొస్తుంది, నేను చేశాను, నేను చేశాను, ఇలా ఎందుకు జరిగింది, అలా ఎందుకు జరిగింది, అలా జరగకుండా ఉండాల్సింది, ఇలా జరగకుండా ఉండాల్సిన బాధపడటంలోనే సగం జీవితంగా గడిచిపోతుంది. నిజంగా భగవంతుడి దగ్గర శరణాగతి పొందిన వాళ్ళం అయితే, భగవంతుడిని విశ్వసించిన వాళ్ళం అయితే అస్సలు మనకి నిజంగా భవిష్యత్తు గురించిన ఆందోళన కానీ, గడిచిపోయినటువంటి జీవితాన్ని గురించి వ్యత కానీ ఉండదు. నిజంగా భగవంతుని త్రికరణ శుద్ధిగా నమ్మినటువంటి వ్యక్తి ఆ విశ్వాసం అనేటువంటిది అంత తొందరగా కుదురుకోదు. దానికి చాలా సాధన అవసరం. మనందరం ఆ సాధన మార్గంలోనే ఉన్నాం, ఆ సాధనలే మనం చేస్తున్నాం.